మారి నేను పదవులు అనుభవించలేదు. కేకే గారు, మీ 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 ప్రశ్నలో కొంచెం పార్టీ మారి నేను పదవులు అనుభవించలేదు. పార్టీ ద్వారానే నాకు పదవులు వచ్చినాయి, నేను అనుభవించలేదు. వచ్చిన ప్రతి అవకాశాన్ని, వచ్చిన ప్రతి పదవిని ఉమ్మడి జిల్లా అభివృద్ధికి, స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గ అభివృద్ధికే ఉపయోగించాను తప్ప నా స్వార్థం కొరకు భూ కబ్జాలకు పాల్పడలేదు, సెటిల్మెంట్లు చేయలేదు, లేకుంటే కాంట్రాక్టులు చేయలేదు, అవినీతికి పాల్పడలేదు. నా నా పరిధిలో నేను ఉన్నాను కాబట్టి ప్రజలు నన్ను ఆశీర్వదిస్తూ వచ్చారు. లేకుంటే నాకు ఈ స్థాయి వరకు వచ్చే అవకాశం కూడా లేదు. నా కుటుంబ నేపథ్యం, నా సామాజిక నేపథ్యం, నాకున్న ఆస్తులు కానీ ఇతరత్ర కానీ చూసుకుంటే ఈ స్థాయికి నేను వచ్చేవాడిని కాదు. Thanks to constitution, thanks to Doctor B R Ambedkar. ఆ రాజ్యాంగంలో కల్పించిన రిజర్వేషన్లు, ఆ అంబేద్కర్ కల్ప కల్పించిన రిజర్వేషన్ల ద్వారా వచ్చిన ప్రతి అవకాశాన్ని వినియోగించున్నా కాబట్టి పిలిచి పిలిచి నన్ను డిప్యూటీ సీఎం చేశారు. నేను పోయి అడుక్కొని లాబింగ్ చేసుకుంటే డిప్యూటీ సీఎం ఇయ్యలే నాకు. నన్ను పిలిచి ఢిల్లీ నుంచి రమ్మని, నీ అనుభవం మాకు అవసరము, నీ తెలివితేటలు మాకు అవసరము, నువ్వు రా ఢిల్లీ నుంచి అని చెప్పి పిలిచి నన్ను డిప్యూటీ సీఎం చేశారే తప్ప మారి నేను పదవులు అనుభవించలేదు. కేకే గారు, మీ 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 ప్రశ్నలో కొంచెం పార్టీ మారి నేను పదవులు అనుభవించలేదు. పార్టీ ద్వారానే నాకు పదవులు వచ్చినాయి, నేను అనుభవించలేదు. వచ్చిన ప్రతి అవకాశాన్ని, వచ్చిన ప్రతి పదవిని ఉమ్మడి జిల్లా అభివృద్ధికి, స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గ అభివృద్ధికే ఉపయోగించాను తప్ప నా స్వార్థం కొరకు భూ కబ్జాలకు పాల్పడలేదు, సెటిల్మెంట్లు చేయలేదు, లేకుంటే కాంట్రాక్టులు చేయలేదు, అవినీతికి పాల్పడలేదు. నా నా పరిధిలో నేను ఉన్నాను కాబట్టి ప్రజలు నన్ను ఆశీర్వదిస్తూ వచ్చారు. లేకుంటే నాకు ఈ స్థాయి వరకు వచ్చే అవకాశం కూడా లేదు. నా కుటుంబ నేపథ్యం, నా సామాజిక నేపథ్యం, నాకున్న ఆస్తులు కానీ ఇతరత్ర కానీ చూసుకుంటే ఈ స్థాయికి నేను వచ్చేవాడిని కాదు. Thanks to constitution, thanks to Doctor B R Ambedkar. ఆ రాజ్యాంగంలో కల్పించిన రిజర్వేషన్లు, ఆ అంబేద్కర్ కల్ప కల్పించిన రిజర్వేషన్ల ద్వారా వచ్చిన ప్రతి అవకాశాన్ని వినియోగించున్నా కాబట్టి పిలిచి పిలిచి నన్ను డిప్యూటీ సీఎం చేశారు. నేను పోయి అడుక్కొని లాబింగ్ చేసుకుంటే డిప్యూటీ సీఎం ఇయ్యలే నాకు. నన్ను పిలిచి ఢిల్లీ నుంచి రమ్మని, నీ అనుభవం మాకు అవసరము, నీ తెలివితేటలు మాకు అవసరము, నువ్వు రా ఢిల్లీ నుంచి అని చెప్పి పిలిచి నన్ను డిప్యూటీ సీఎం చేశారే తప్ప.